గత 3 నెలలుగా మేము ఇక్కడికి వచ్చినప్పటి నుండి, సెకండ్ ఇయర్కి వచ్చినప్పటి నుండి రైస్ బాగుండదు. కర్రీలో ఏ వెజిటేబుల్ తెచ్చినా కర్రీస్లో పురుగులు వస్తాయి. అన్నం మీద సున్నపు నీళ్లు చల్లి అన్నం పెడుతున్నారు. దానికి ప్రత్యేక సాక్ష్యం ఏంటంటే ఈ అన్నము. కావాలంటే మీరు ఒక్కసారి ఈ రైస్ని మీరు ల్యాబ్కి తీసుకెళ్లి టెస్ట్ చేయించి తీసుకురండి. ఇగో ఈ వండే రైస్ కూడా ఇక్కడే ఉన్నాయి. మేము గత 2 రోజుల నుండి ఫుడ్ తినక ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ చేద్దామని వెళ్తే ఇప్పుడు కూడా ఈ అన్నం బాగలేదు, కర్రీస్లో పురుగులు వస్తున్నాయి. దీని మీద మేము వెంటనే ఎవరికి ఇది ఇంతకు ముందే గత 2 వారాల క్రితమే మేము కేర్ టేకర్కి కంప్లైంట్ చేసినా కూడా ఇప్పటి వరకు మాకు ఏ రిజల్ట్ లేదు. ఫుడ్ బాగాలేక మాకు ఎన్ని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అమ్మాయిలము చెప్పుకోలేము. ఇప్పటి వరకు దాదాపు ఎంత మంది హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు, హాస్పిటల్కి వెళ్తున్నారు, ఎన్ని జరుగుతున్నాయి. మాకు ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి. ఇక్కడ అసలు డైరెక్టర్ అయితే అసలు డైరెక్టర్ పేరు కూడా మాకు తెలియదు. ఆమె అయితే అసలే మాకు స్పందించదు, క్వశ్చన్ చేయదు, అసలు ఆమె రాదు, మమ్మల్ని పట్టించుకోదు. ఈ ఫుడ్ కుక్కలు కూడా తినే, కనీసం వీళ్ళ ఇంట్లో వీళ్ళ పిల్లలకి ఇట్లాంటి ఫుడ్ పెడతారా? మరి మా విషయంలో ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? మాకు ఖచ్చితంగా ఫీజులేమో మేము కట్టాలి, వేలకు వేల ఫీజులు కట్టించుకుంటారు. ఒక్కసారి తిన్నా తినకుండా మెస్ బిల్ పడుతుంది. ఫీజు కట్టకపోతే మమ్మల్ని మెస్లోకి అలో చేయరు. అయినా కూడా మాకు క్వాలిటీ ఫుడ్ లేదు. ఏమైనా క్వశ్చన్ చేస్తే డైరెక్టర్ మేడం అంటది మా అడ్మిషన్లు క్యాన్సిల్ చేస్తామంటది. ఎవరికి బెదిరిస్తున్నారు మీరు? ఖచ్చితంగా మాకు నాణ్యమైన ఫుడ్ కావాలి. తక్షణమే దీని మీద డైరెక్టర్ స్పందించాలి. దీని మీద ఈ రైస్ ల్యాబ్ తీసుకెళ్ళి టెస్ట్ చేయించాలని మా డిమాండ్.
ఇప్పుడు మేము మా ఫుడ్ బాగాలేదని అయితే ఇక్కడ ధర్నా చేస్తున్నాం. గత 2-3 మంత్స్ నుంచి మేము ఎవ్రీ డే చెప్తున్నాం, చాలా లెటర్స్ ఇచ్చినాం, చాలా రిప్రజెంటేటివ్ చేసినాం. మా మెస్ కేర్ టేకర్ స్వప్నకి కూడా వెళ్ళి చెప్పినాం, మేడం ఇలా ఉంటుంది ఫుడ్, అందులో పురుగులు వస్తున్నాయి అని అంటే ఓకే అమ్మ చేస్తాం చేస్తాం అంటున్నారు. కావాలంటే అన్ని పిక్చర్స్ ఉన్నాయి, మీరు చూడండి. ఎవ్రీ డే 1 వీక్లో 2-3 టైమ్స్ ఖచ్చితంగా పురుగులు వచ్చినాయి. అవి మీరు తింటారా? ఎవరైనా తింటారా? ఒక్కసారి రైస్ క్వాలిటీ చూడండి. పాలిష్డ్ రైస్ పెడుతున్నారు. ఆల్మోస్ట్ ఒక 10 to 20 member girls stomach పెయిన్తో బాధపడుతున్నారు. స్టమక్ ప్రాబ్లమ్ తెచ్చుకోవడానికి మేము ఇక్కడికి వచ్చింది. ఇంత ధర్నా చేయాల్సిన అవసరం మాకేంది? మాకు టైం లేదా? మేము వేస్ట్ చేసుకోవాల్సిన ఇంతమంది కాలేజ్కి వెళ్ళకుండా ఒక్కళ్ళు కూడా ఎందుకు చేస్తున్నారు? ఫుడ్ మేము అడిగితే మా అడ్మిషన్స్ క్యాన్సిల్ చేస్తారంట. వాళ్ళు ఇచ్చిండ్రా? వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చిండ్రా? మా ఫీ మేము చదువుకొని మేము సంపాదించుకున్నాం. అడ్మిషన్ ఇప్పుడే ఇప్పుడే అన్నారు, మా గాలి మాటలు అంట. ఇంతమంది గాలి మాటలు మాట్లాడతారా? చదువుకుంది గాలి మాటలు మాట్లాడడానిక? పీజీ వరకు వచ్చింది గాలి మాటలు మాట్లాడడానిక? ప్రతి ఒక్కటి ప్రూఫ్స్తోని పెడితే ఇవన్నీ ఎప్పటివో అంటున్నారు. చూడండి, డేట్తో సహా టైంతో సహా ఉన్నాయి. పెట్టిన వాళ్ళు అందరు ఉన్నారు. బోండాల్లో మైదా పిండి వేస్తున్నారు, వాడిన ఆయిల్ మళ్ళీ వాడుతున్నారు. క్యాన్సర్ రాదా? తెలియదా? చదువుకుంటేనే కదా అయింది, ఇక్కడ వరకు వచ్చింది. వాళ్ళు ఆ మాత్రం తెలియదా? డైరెక్టర్ మేడం మొహం ఒక్కళ్ళు చూస్తే అడగండి. ఇప్పుడు చూస్తారు అందరూ. ఒక్కళ్ళకి ఆ మేడం పేరేందో కూడా తెలియదు. మేము వెళ్ళి అడిగితే మా అడ్మిషన్స్ క్యాన్సిల్ చేస్తామంటున్నారు, గాలి మాటలు అంటున్నారు. ఇవ అన్ని మాటలు పడ్డాక మేము వచ్చింది. మొత్తం మాకైతే డైరెక్టర్ మేడం వద్దు. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రెస్పాండ్ కాలేదు. మా వాట్సాప్లో పెట్టినా, టెలిగ్రామ్లో పెట్టినా ఏంటి అని ఒక్కసారి కూడా రెస్పాండ్ అవ్వలే, మా దగ్గరికి రాలే, సాల్వ్ చేయలే. ఈ అన్నం చూడండి, సున్నం కలిపిండ్రు. ల్యాబ్కి పంపిమంటే ఏం రెస్పాండ్ కావట్లే. ల్యాబ్కి పంపించి చూపిమంటే ఇప్పుడే ఇందులో పురుగు వచ్చింది.
ఇప్పుడే ఇందులో పురుగు వచ్చింది. అన్నం ఒక్కసారి చూడండి, సున్నం కలిపిన అన్నం. ఏమైతే తింటే కొంచెం కూడా తినలేకపోతున్నాం. రోజు హెల్త్ ప్రాబ్లమ్సే. రోజు మేము కాలేజ్ పోకుండా చదువుకోకుండా వీటితో ఉండాల్సి వస్తుంది, స్టమక్ పెయిన్ వీటితోటి. వీటి కోసమా మాకైతే డైరెక్టర్ మేడం వద్దు. మాకు రెస్పాండ్ అయ్యి మాకు మంచి ఫుడ్ పెట్టే మేడం కావాలి. మాకు రెస్పాండ్ అవ్వాలి, మాకు సపోర్ట్ చేయాలి, అంతే.
పురుగులు ఉంటాయి. చికెన్ చేస్తారు, అది ఎవ్వరికి సరిపోదు. అసలు క్వాలిటీ చికెన్ ఉండదు. పన్నీరు మురిగిపోయిన వాసన వస్తుంది. పన్నీరు బటర్ మసాలా అని చేస్తారు వెజ్ వాళ్ళకి. అసలు అది ఏం కరెక్ట్ ఉండదు. బనానాస్ ఉంటాయి, అందులో లోపల బనానా సగం కాయలు ఉంటాయి మొత్తము. ఏది కూడా క్వాలిటీ ఉండదు. టీ తాగితే టీ ఉంటది, అది అసలు మిల్కే కాదు. అసలు అందులో ఎన్ని కెమికల్స్ ఉంటాయో. టీ కూడా క్వాలిటీ, అసలు ఏది కూడా క్వాలిటీ ఉండదు. కాబట్టి మొత్తం వాటర్ వాటరే ఉంటాయి. ప్రతిదీ ఇట్లనే ఉంటుంది అసలు.
విద్యార్థులు బరాబర్ అడుగుతారు. వాళ్ళు మెస్ బిల్లులు కడతారు. వాళ్ళు మెస్ బిల్లులు కడతారు.
ఆయిల్ మళ్ళీ అదే ఆయిల్ వేస్తున్నారు, అదే ఆయిల్ వాడుతున్నారు. ఒక్కొక్కరు స్టమక్ పెయిన్తో ఫుల్ బాధపడుతున్నారు. నేను బోండాలు బయట.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
ఇది కంట్రోల్ బియ్యమో ఏం బియ్యమో మాకు తెలియదు. రోజు బెండకాయ కూరలో ఇవాళ కూడా వచ్చింది. రోజు పురుగు వస్తుంది, రోజు వంకాయలు. ఏం చేయాలంటే మేమే పురుగులు వేసుకుంటున్నామంట, మీరే పురుగులు వేస్తారని చెప్తున్నారు. వాడిన ఆయిల్ వాడుతున్నారు, బోండాలు వాడిన ఆయిల్ వాడుతున్నారు. అట్లా మమ్మల్ని రూడ్గా మాట్లాడుతున్నారంట. అడ్మిషన్ క్యాన్సిల్ చేస్తారంట. ఎవరు క్యాన్సిల్ చేయడానికి? మీరు ఇచ్చిండ్రా మాకు? తిన్నా తినకపోయినా 30 రోజుల బిల్లు వేస్తున్నారు. ఏడికి పోతుంది ఆ బిల్లు? మేము తినలేదు, ఈ ఫుడ్ తినట్లేదు, అయినా 30 రోజుల బిల్లు ఎవడేస్తున్నాడు? ఏడికి పోతుంది ఆ బిల్లు? అడిగితే రూడ్గా మాట్లాడుతున్నారు. ఏం చేయమంటారు? ఎక్కడ అడగాలి? ఎవరిని అడగాలి? ఒక్కొక్క 10-20 మంది కడుపులో నొప్పి లేస్తుంది. ఏమన్నా అయితే మీరు చేస్తారా? ఏమన్నా అయితే మీరు హెల్ప్ చేస్తారా?
ఒకటి మేడం అడుగుతాను, వాళ్ళందరికీ సీట్ క్యాన్సిల్ చేస్తా అంటే ఎందుకు మరి ఇక్కడ తెచ్చుకుంది సీట్? సీట్ కాదు, కాదు. ఇదేనా మేడం వాళ్ళు?
ఒక్క నిమిషం. సమస్యను మళ్ళీ ఒక్కరోజు కాదు, పూర్తి స్థాయిలో.